బాబు నల్ల నల్లని వాడ.
గోవింద.
నావంబుగల తండ్రి.
గోవింద.
బాబు తీగ మెరుపుల వాడ.
గోవింద.
బాబు తిరుపతి వెంకట రమణ.
గోవింద.
బాబు వడ్డీ కాసుల వాడ.
గోవింద.
వరయబుతారుండా.
గోవింద.
బాబు ఏ గద్దీనున్నవరా.
గోవింద.
మా గద్దీనుండాలి.
గోవింద.
బాతుడు వెంకట రమణ.
గోవింద.
మాట మాటకి తండ్రి.
గోవింద.
మన్నించలేమండి.
గోవింద.
పరదేవుడ వద్దు.
గోవింద.
పరమాత్మను అయ్యా.
గోవింద.
ఏ కాశీలను పోండా.
గోవింద.
గైలోన మేము ఉండే.
గోవింద.
బాబు కాశీ తావర మందు.
గోవింద.
బాబు వరములేగడిగేవా.
గోవింద.
బాబు ఊరే కావులూరికి వెళ్తుంది కవలారా.
గోవింద.
కాములూరు కావందా.
గోవింద.
కొండయ్య తాతండి.
గోవింద.
కొండయ్య తాత అంటే పేరు ప్రబలమైపోతుందని కవలారా.
గోవింద. గోవింద.
బాబు చిన్న నోటను గాని.
గోవింద.
పెద్ద నోటను గాని.
గోవింద.
కొండయ్య తాత కొండయ్య తాత అంటారండి కవలారే.
గోవింద.
బాబు అది ఉండగా.
గోవింద.
బాబు మరి ఏమి జరిగిందా?
గోవింద.
కొండయ్య తాత దగ్గర.
గోవింద.
గురువు కొడుకులు.
గోవింద.
జన్మించినారండి.
గోవింద.
పెద్దోడు పెద్ద గోప.
గోవింద.
రెండవడు ఏరున్నా.
గోవింద.
మూడవడు రావన్నా.
గోవింద.
బాబు అది ఉండాగో.
గోవింద.
బాబు మరి ఏమి జరిగింది?
గోవింద.
బాబు కొండయ్య పెద్దోడు పెద్ద గోపారి అని కావాలారా.
గోవింద.
ఉప్పంగ బుడుస.
గోవింద.
ఉత్తమైన లాల.
గోవింద.
ఆదిలక్ష్మీదేవి.
గోవింద.
రెండవడి భార్య.
గోవింద.
విజయలక్ష్మీదేవి.
గోవింద.
మూడవడి భార్య.
గోవింద.
అన్నపూర్ణ దేవండి కవలారు.
గోవింద.
బాబు తీరిగుండగా.
గోవింద.
బాబు మరి ఏమి జరిగిందా?
గోవింద.
ఆ పలుకులాగా.
గోవింద.
బాబు మరి ఏమి జరిగింది?
గోవింద.
బాబు కొండయ్య తాతగరా.
గోవింద.
బాబు పెద్ద గలం వచ్చిందా?
గోవింద.
నడువంగిపోయిందా?
గోవింద.
తీరిగుండగా.
గోవింద.
పాములూరులోన మూడు కసీర్లున్నాయని కవలారు.
గోవింద. గోవింద.
బాబు కొండయ్య తాతరా.
గోవింద.
అది ఒక్క కాసేరా.
గోవింద.
రెండొక్క కాసేరా.
గోవింద.
కర్ణం తిరుపతిరావు తండ్రి కవలారా. మూడొక్క కాసేరా.
గోవింద.
మునసీపు సుబ్బరాయి తండ్రి కవలారా.
గోవింద.
మునసీపు అంటేనే.
గోవింద.
వాడు ముళ్ళు పెడతాడండి.
గోవింద.
కర్ణము అంటేనే.
గోవింద.
వాడి కాకి పిల్లంటోడే.
గోవింద.
బాబు తీరిగుండగా.
గోవింద.
మరి ఏమి జరిగిందా?
గోవింద.
మంచి చెడ్డ జరగాలంటే కవలారా.
గోవింద.
న్యాయం ధర్మం జరగాలంటే కవలారా.
గోవింద.
కొండయ్య తాత కచేరి కాడికి వెళ్ళాలంటున్నారని కవలారా.
గోవింద.
ఆ తీరిగుండగా.
గోవింద.
మనసు సుబ్బరాయని ఎవరో లెక్క చేయట్లేదని కవలారా.
గోవింద.
కర్ణం చలపతిరాని కూడా ఎవరో లెక్క చేయట్లేదని కవలారా.
గోవింద.
ఆ తీరిగుండగా.
గోవింద.
మరి ఏమి జరిగింది?
గోవింద.
ఆది లక్ష్మీదేవికి పుత్ర సంతానం లేదండి కవలారా.
గోవింద.
నొయ్యరాని నోముల.
గోవింద.
ఆ తల్లి నోతుందా?
గోవింద.
చేయరాని పూజలు.
గోవింద.
ఆ తల్లి చేస్తుందా?
గోవింద.
పట్రాని బతుమాల.
గోవింద.
ఆ తల్లి పడుతుందా?
గోవింద.
ఆ తీరుగుండగా.
గోవింద.
మరి ఏమి జరిగిందా?
గోవింద.
మరి కొద్ది రోజులకి ఆది లక్ష్మీదేవి గర్భవతి అయిందండి కవలారు.
గోవింద. గోవింద. గోవింద.
అమ్మ ఒక్కొక్క నేలమ్మ.
గోవింద.
బాబు రెండొక్క నేలమ్మ.
గోవింద.
ఆ తల్లికే నిండేయా.
గోవింద.
చూడది.
కానండి, కానండి.
దగ్గుచో. రెండొక్క నేలమ్మ.
గోవింద.
ఆ తల్లికే నిండేయా.
గోవింద.
మూడొక్క నేలమ్మ.
గోవింద.
ముచ్చటగా వచ్చింది.
గోవింద.
ఆ తీరిగుండగా.
గోవింద.
మరి ఏమి జరిగిందో?
గోవింద.
అమ్మ పులప కూరల మీద.
గోవింద.
భ్రాంతి లేకలిగేయా.
గోవింద.
మామిడికాయల మీద.
గోవింద.
మనసు లేకలిగేయా.
గోవింద.
చింతకాయల మీద.
గోవింద.
మనసు లేకలిగేయో.
గోవింద.
బాబు ఆ తీరిగుండగా.
గోవింద.
ఆ పలుకులేనాగా.
గోవింద.
మరి కొద్ది రోజులుగా.
గోవింద.
అందంగా పొందంగా.
గోవింద.
ఐదన్న మాసాల.
గోవింద.
ఆ తల్లికే నిండేయా.
గోవింద.
ఆ తీరిగుండగా.
గోవింద.
రామన్న ఏరన్న.
గోవింద.
కసిరి చక్క పెడుతున్నారని బాబయ్య.
గోవింద.
ఇర్రి పెద్ద గోపండి బాబయ్య.
గోవింద.
కసిరి చక్క పెడుతున్నారని కావాలారా.
గోవింద.
రామన్న వీరన్న.
గోవింద.
పొలం చక్క పెడుతున్నారని కావాలారా.
గోవింద.
ఆ తీరిగుండగా.
గోవింద.
ఆదిలక్ష్మీదేవిని.
గోవింద.
వదినలాగా భావిస్తున్నారని కావాలారా.
గోవింద.
పెద్ద గోపుని కావాలారా.
గోవింద.
ఒక తండ్రిలాగా భావిస్తున్నారని అన్నదమ్ములని కావాలారా.
గోవింద.
ఆ తీరిగుండగా.
గోవింద.
బాబు మరి ఏమి జరిగిందా?
గోవింద.
ఆ రామన్న వీరన్న తీరిగా ఉండగండి కావాలారా.
గోవింద.
కర్ణములు సీబండి కావాలారా.
గోవింద.
కుట్ర పన్నుతున్నారని కావాలారా.
గోవింద.
ఆ ముగ్గురు అన్నదమ్ముల్ని ఎడదీసేయాలంటున్నారా?
గోవింద.
ఆ పలుకులేనాగా.
గోవింద.
మరి ఏమి జరిగిందా?
గోవింద.
చూసిన దానికంటే కావాలారా.
గోవింద.
చెప్పుకుని మాట చెవికెక్కిందని కావాలారా.
గోవింద.
రెమ్మ కన్నా రెమ్మ తగిలండి కావాలారా.
గోవింద.
ఆ తీరిగుండగా.
గోవింద.
ఆది లక్ష్మీదేవికి.
గోవింద.
నిండు 9 నెలలు.
గోవింద.
ఆ తల్లికే నిండైరు.
గోవింద.
బాబు నిండా 9 నెలలు.
గోవింద.
ఆ తల్లికే నిండేయా.
గోవింద.
ఒక బాలుడే పుట్టాడు.
గోవింద.
బాలుడు యా పేరు.
గోవింద.
బాలటెంకటరావా.
గోవింద.
పేరైన పెట్టారు.
గోవింద.
బాలటెంకటరమణి.
గోవింద.
ముగ్గురు తల్లిలు.
గోవింద.
ముగ్గురు కొడుకు, ముగ్గురు తండ్రిలు.
గోవింద.
ఎలా పెంచుతున్నారని కావాలారా.
గోవింద.
నిమ్మ చెట్ల కింద నీళ్ళు కాస్తున్నారా.
గోవింద.
దబ్బ చెట్ల కింద దాయిలేస్తున్నారా.
గోవింద. గోవింద.
ఎన్న పూసలు పెట్టి ఎదగతీస్తున్నారా.
గోవింద. గోవింద.
పాల మీగడ పెట్టి బాబు పట్టి పెంచారండు.
గోవింద. గోవింద.
బాబు తీరిగొండగా మరి ఏమి జరిగిందా?
గోవిందా. గోవిందా.
బాలడ్డం కట్టరమని మంచి రోజు చూసారు.
గోవిందా.
బళ్ళు వేసారండి కవలారు.
గోవిందా.
బాబు తీరిగొండగా రావన్న వీరన్నే ఇడదీసేయాలంటున్నారా?
గోవిందా. గోవిందా.
ఎర్రి పెద్ద గొప్పని ఇడదీసేయాలంటున్నారా?
గోవిందా. గోవిందా.
పాప గారి దుర్యోధన రండి కవలారా?
గోవిందా.
కర్ణం మూసివండి కవలారా?
గోవిందా.
వారు ఏం చేస్తున్నారని కవలారా?
గోవిందా.
పాప గారి కుట్ర పండుతున్నారని కవలారా?
గోవిందా.
ఒకనాడు కాలమున ఒక రోజు అంటే కవలారు.
గోవిందా. గోవిందా.
ఆ పొలములోకి వెళ్ళారండి రామన్న ఎర్రన్న ఉండే చోటకి వెళ్ళారని కవలారా?
గోవిందా.
వెళ్ళండి కవలారా?
గోవిందా.
యామంట పలికేరా?
గోవిందా.
ఏమిరా రామన్న?
గోవిందా.
ఏమిరా ఏరన్నా?
గోవిందా.
మీ పెద్దోడి పెద్ద గబ్బుకి పెత్తనము ఇచ్చిర్రా?
గోవిందా. గోవిందా.
మీ పెద్దొదిని గారిగరా పెత్తనము ఇచ్చారా?
గోవిందా. గోవిందా.
చిన్న చిన్న మూటాల చిత్రంగా కడుతుందా?
గోవిందా. గోవిందా.
పెద్ద పెద్ద మూటాల కేవలంగా కడుతుందా?
గోవిందా. గోవిందా.
అమ్మగారింటికి పంపేస్తుందిరా రామన్న ఏరన్నో.
గోవిందా.
బాబు తీరిగా ఉండగా చూసిన దానికంట చెప్పుకుని మంట చెప్పుకుంటారా?
గోవిందా. గోవిందా.
వారిద్దరు ఏం చేస్తున్నారని కవలారా?
గోవిందా.
వాళ్ళు తీసుకున్నారని కవలారా?
గోవిందా.
ఇంటికి వచ్చారు.
గోవిందా.
ముక్కు మంచంలోన ఒలబడిపోయారు.
గోవిందా. గోవిందే.
బాబు తీరగొండగా ఏమయ్య రామన్న?
గోవిందా. గోవిందా.
ఏమయ్య వీరన్నా?
గోవిందా.
నీ గుంట్లో బాగోలేదేంటయ్యా?
గోవిందా.
మీ డాక్టర్ని పిలిపించనా అన్నారా?
గోవిందా.
బాబు ఆ తీరిగొండగా యామమ్మ వదినమ్మ ఆదిలక్ష్మీదేవి మాకు డాక్టర్లు వద్దమ్మా, ఎవరు వద్దమ్మా, మా పొలం మాకు పంచిపెట్టమన్నారా?
గోవిందా. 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 గోవిందా.
మా సంసారం మాకు పంచిపెట్టమన్నారా?
గోవిందా.
మీరు పంచిపెట్టకపోతే ఈ కర్ణం మనసు పిలుస్తామా?
గోవిందా. గోవిందా.
మా పొలం మేము విడగొట్టుకుంటామన్నారా?
గోవిందా.
బాబు ఆ తీరిగుండగా బాబు మరి ఏమి జరిగిందా?
గోవిందా. గోవిందా.
బాబు కసీర్లో ఉన్న పెద్ద గబ్బిని కవలారా? గౌరి పెట్టేరని కవలారు.
గోవిందా.
బాబు కసీర్లో ఉన్న పెద్ద కాపు వచ్చేటండి కవలారా? యామి ఆదిలక్ష్మీదేవి నిన్ను పిలిపించిన కారణమా వినిపించమన్నాడా?
గోవిందా. గోవిందా. గోవిందా.
యావండి ప్రాణేశ నా పుణ్యపురుషోడా నా ప్రేరణాధోడా నీ తమ్ములేద్దారా వారి సంసారం వారికి కావాలంట.
గోవిందా. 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 గోవిందా.
వారి పొలాలు వారికి కావాలంట.
గోవిందా.
లేకపోతే కర్ణ మనసు పిలుస్తానంటున్నారా?
గోవిందా.
వారి పొలం వారి విడదీసుకుంటా అంటున్నాడు కవలారా?
గోవిందా.
నేనేమి చేయనండి?
గోవిందా.
నా ప్రేరణాదుండా నా పుణ్యపురుషోడా మరి ఎండ పలికేరు.
గోవిందా. గోవిందా. గోవిందా.
ఏమిరా రామన్నా, ఏమిరా వీరన్నా, మనం పంచుకునే దానికి కర్ణం మనిషి ఎందుకురా?
గోవిందా. గోవిందా. గోవిందా.
రెండు నా కూడా అన్నాడా?
గోవిందా.
కామచ్చి మరి పొలమా గద్దెలు దుబై పుట్టు ఒక్కడేనో గండువా పంగల పొలమా ఇద్దరు దుబై పుట్టు ఒక్కడేనో గండువా వీరన్న తీసేడు.
గోవిందా. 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 గోవిందా.
బాబు దూల సాలకాడికి వెళ్ళి రెండు కవలారు.
గోవిందా.
ఆ తూరి పెంపు బారి పెట్టే రెండు కవలారా. ఒడి ఒడిగా వచ్చే గిత్తలు గాని ఆవులకి రెండు కవలారా.
గోవిందా.
రావన్న తీసేడు.
గోవిందా.
తూరి పెంపు మూసేరు.
గోవిందా.
పరవటెంపు తెరసేరు.
గోవిందా.
ఒడి ఒడిగా వచ్చే గిత్తలు గాని ఆవులకి రెండు కవలారా.
గోవిందా.
వీరన్న తీసేడు.
గోవిందా.
బాబు దూలసాల్లో ఎటువంటి తోలు మిగిలేయండి కవలారా.
గోవిందా.
పడుకుంటే లేక లేవా.
గోవిందా.
లేతేని పడుకోవా.
గోవిందా.
ఏనా పని సరిగొడ్డవులని కవలారా.
గోవిందా.
పెద్దగా పోటాకు వచ్చేయండి కవలారు.
గోవిందా.
బాబు ఆ తీరిగుండగా జగసాయి గుళ్ళని కవలారా.
గోవిందా. గోవిందా.
బరింకల బాడవండి కవలారా.
గోవిందా.
ఇట్టుంటే గుద్దమండుతోని కవలారా.
గోవిందా.
నించుంటే కోలు కలదండి కవలారా.
గోవిందా.
పెద్దగా పోటాకు వచ్చిందని కవలారు.
గోవిందో.
బాబు ఆ తీరిగుండగా బాబు మరి ఏమి జరిగిందో ఆ పలుకులేనాక మరి ఏమి జరిగిందో?
గోవిందా. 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 గోవిందో.
ఆది లక్ష్మి లక్ష్మీ లక్ష్మి ఆది లక్ష్మి మూలే మనకి ఏ పని సరిగొడ్డేవులు వచ్చినాయి.
గోవిందా. గోవిందా. గోవిందా.
పండా ఎండన పరభూమి వచ్చింది.
గోవిందా.
నేనేమి చెయ్యానే?
గోవిందా.
ఆది లక్ష్మీదేవి మరి ఎంట వలిగేరు.
గోవిందా. గోవిందో.
అది కాకుండా కానీ ఎవరారా?
గోవిందా.
పెద్ద గోపు గారిని బాబు పెద్ద గోపు గారిని బాబు కాములూరులోన ఎలివేసినారండి.
గోవిందా. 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 గోవిందా.
నీళ్ళు నిప్పు ఇవ్వకూడదంటున్నారా?
గోవిందా.
పెద్దగా పొలంలోకి ఎవరు వెళ్ళకూడదంటున్నారా?
గోవిందా.
పనిలోకి వెళితేని 10 రూపాయలు తప్పంటున్నారా?
గోవిందా. గోవిందా.
పాలేరు తనుముంటేని 25 రూపాయలు తప్పంటున్నారా?
గోవిందా. గోవిందా.
ఎవరు కూడా పెద్దగా పొలంలో ప్రవేశించలేదని కవలారా?
గోవిందా.
ఆ తీరిగా ఉండగా మరి ఏమి జరిగింది?
గోవిందా. గోవిందా.
ఆ పలుకులు విన్నాక మరి ఏమి జరిగిందో?
గోవిందా. గోవిందో.
బాబు కావులూరులో వరసలు లేవండి కవలారా.
గోవిందా.
బీద సాదా కూడా మలమల మాడిపోతున్నారా?
గోవిందా.
అటువంటి టైంలోని కవలారా?
గోవిందా.
ఏడు కొండల వారు అరివేల మంగమ్మ భూమినాంచారండి పెద్దగా పొలంలోకి ప్రవేశించారని కవలారు.
గోవిందా. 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 గోవిందో.
ఆ ఏడుకొండల వారిని మంగాదేవిని భూమి రచన కవలారా.
గోవిందా.
వారు ప్రార్థించుతున్నారని కవలారా.
గోవిందా.
ప్రార్థించేటప్పటికి పెద్దగా పొలంలో ప్రవేశించారని కవలారా.
గోవిందా.
ప్రవేశించగానే కవలారా.
గోవిందా.
వారు ఏం చేస్తున్నారని కవలారా.
గోవిందా.
బాబు చిన్న చిన్న మేఘాలు, చిన్న ననురాలు, పెద్ద పెద్ద మేఘాలు, పెద్ద ననురాలు, మేఘానుకో ఉందో మా తింగ రాజండి, మా తింగ రాజుకిరా కౌరులే వేసారు.
గోవిందా. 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 గోవిందా.
బాబు పెద్దగా వ్యవసాయం ఎక్కడ ఉంటే అక్కడ కావాలారా.
గోవిందా.
గుడికంత మొబ్బేసి ఏనుగు తొండవ లేక ఎగ్గురు చేతనని కావాలారు.
గోవిందా. గోవిందా.
బాబు అదిరే కొండగా ఏడు కొండల వారు కోరామ చిలకలకే సోరిచ్చినారండి.
గోవిందా. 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 గోవిందా.
కోరామ చిలకలు దుక్కు దున్నేసేయా సల్లు సల్లేసేయండి కవలారా.
గోవిందా. గోవిందా. గోవిందా.
అది పెద్ద కాపు సేను ఎలా ఉందంటే కవలారా.
గోవిందా. గోవిందా.
కాకారులాడుతా ఉందండి కవలారు. బాబు అదిరే కొండగా బాబు మరి ఏమి జరిగిందా?
గోవిందా. గోవిందా.
ఒకనాడు రోజున ఒక సమయం అందున కాములూరంతాన ఏమంట పలికేరు?
గోవిందా. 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 గోవిందా.
ఇయ్యాల రాతీరా పెద్దగా పూసేను కోసేయాలంటున్నారని కవలారు.
గోవిందా. గోవిందా. గోవిందా.
ఒరే మొగతాళ్ళు మొలతాడు పెట్టుకున్న మగవాళ్ళందరూ కూడా పడవల్లో పట్టుకుని రామస్వామి గుడి కాడికి వచ్చేయంట్రా.
గోవిందా. గోవిందా. గోవిందా.
ఇవాళ రాత్రి పెద్దగా చేను కోసేద్దాం అంటున్నారా?
గోవిందా.
బాబు యాయాల రోజున ఆదిలక్ష్మీదేవి ఎర్రి పెద్ద కాపు కలిసి పడుకున్నారని కవలారా.
గోవిందా. గోవిందా. గోవిందా.
అటువంటి టైములో ఇలా చేలో దిగిపోయింది కవలారా.
గోవిందా. గోవిందా.
10 మంది 10 పక్కన దిగిపోయింది కవలారా.
గోవిందా.
కోసి వాళ్ళు కోసేస్తున్నారని కవలారా.
గోవిందా.
మోసి వాళ్ళు మోసేస్తున్నారని కవలారా.
గోవిందా.
ఏడు కొండల వారు చూశారని కవలారా.
గోవిందా.
బాబు కర్రకే కత్తికిరా అంటుళ్ళు ఉన్నారు.
గోవిందా. గోవిందా.
భూమికి నేలాగి అంటుళ్ళు ఉన్నారు.
గోవిందా. గోవిందా.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.